V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇండస్ట్రీలో బతికితే నాగార్జున గారి లాగా బతకాలి అని చెప్పి చాలామంది హీరోలు ఇప్పటికే చెప్పారు. అంటే ఆయన రిచ్‌నెస్ అదంతా పక్కన పెడితే ఆయన లైఫ్ స్టైల్, ఆ బాడీ మెయింటైన్ చేయడం కానీ, ఆ ఫుడ్ హ్యాబిట్స్ కానీ అందరికీ చాలామందికి ఆదర్శం. అసలు నాగార్జున గారి డైట్ ఎలా ఉంటుంది?
నాగార్జున గారు వారంలో ఐదు రోజులు మామూలు ఫుడ్ తీసుకుంటాడు.
హ్మ్.
అంటే ఇడ్లీ కానీ మామూలే మనం ఏం తింటాం అదే మితంగా తీసుకోడు, అంటే ఎక్కువగా తినడు.
ఓకే.
ఫస్ట్ పాయింట్, ఒక ఇడ్లీ తిన్నాడు అనుకుంటే ఒక ఇడ్లీ, లేదంటే ఒక వడ, లేదనుకుంటే ఒక గారి, ఇట్లా తక్కువ తింటాడు ఒక దాంట్లో.
ఏదైనా ఒకటి.
మళ్ళీ ఆకలేసినప్పుడు తింటాడు ఏదో ఒకటి.
హ్మ్.
ఆకలి లేనిదే తినడు.
హ్మ్.
మనం ఏం చేస్తాం, ఆకలి ఉన్నా లేకపోయినా ఎవడన్నా పెడితే తినేస్తాం. అట్లా కాదు, ఆయన ఆకలి వేసినప్పుడు తింటాడు.
హ్మ్. మధ్యాహ్నం నుంచి ఏం తీసుకుంటారు?
మధ్యాహ్నం మధ్య మధ్యాహ్నం మామూలు భోజనంలో ఎప్పుడు కూడా ఆయనకి బెండకాయ కంపల్సరీ ఉండాలి, ప్రతిరోజు ఉండాలి.
ప్రతిరోజా? ఆహా!
తర్వాత చిప్స్ ఉండాలి, హాట్ చిప్స్ ఉండాలి.
హ్మ్.
రైస్ ఏమో మన రైస్ కాదు, దంపుడు బియ్యం.
ఆహా!
దంపుడు బియ్యం ఉంటాయి. అంటే దాన్ని ఏమంటారు, పొట్టు తీ అదే తవుడు తీయకోకుండా ఉంటుంది పాత రోజులు దంపుడు బియ్యం.
హ్మ్. అవును. మన పాత రోజుల్లో ఉండేవి. అవును. ఆ!
తర్వాత రసం, ఒక అరటిపండు, ఏదన్నా మొత్తానికి ఒక నాలుగు ఉండాలి.
హ్మ్.
దా అవి కూడా ఏంటంటే అంతంతగా అంతంత అదొకటి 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 అదొకటి. రైస్ మటుకు చాలా మెత్తగా ఉండాలి, మనం తినలేం, అది మెత్తగా అయిపోద్ది.
హ్మ్. ఓకే.
అంటే అన్నం చీడిపోయినట్టు ఉంటుంది కదా, మెత్త ముద్దలాగా అయిపోద్ది కదా, అట్లా అలా ఇష్టం అంతే.
ఆయనకలా ఇష్టం. హ్మ్.
అది తిండి. ఇక సాటర్డే వచ్చింది అంటే సాటర్డే నైట్ నుంచి ఆయన కావాల్సింది ఎక్కువ ఇష్టం ఏంటంటే పాంప్లెట్ చేప తింటాడు.
చేప. హ్మ్.
అదంటే ఆయన బాగా ఇష్టం. అది అది నేను అవుట్డోర్లో కూడా వండి పెట్టేవాడిని ఆయన.
హ్మ్.
ఎప్పుడన్నా కేరళ కానీ అటు వెళ్ళినప్పుడు అరే నాకు అంటే మా తెలుగులో చందువ చేప అంటారు, ఇట్లా పాంప్లెట్ చేప ఇట్లా ఉంటుంది, అది అవి వండి పెట్టేవాడిని.
హ్మ్. అవును.
అవి అంటే చాలా ఇష్టం. ఇక ఆ సండే సండే మట్టుకి మటన్ కానీ చికెన్ కానీ రెండు మూడు ముక్కలే
హ్మ్.
అంతే. అంత తర్వాత ఏంటంటే శుభ్రంగా ఆ తినేది ఆదివారం పూట కొద్దిగా ఎక్కువ తింటాడేమో నాకు.
ఓకే. అంటే జిమ్ సార్ డైలీ జిమ్ చేస్తారట?
డైలీ ఏం చేస్తాడు, డైలీ చేస్తాడు.
హ్మ్.
పొద్దున్న ఒక రాగి గ్లాస్ ఇంత ఉంటుంది, రాగి గ్లాసు. ఆ గ్లాసు దాంట్లో ఏంటంటే నిమ్మకాయ, ఉసిరికాయ, క్యారెట్, బీట్రూట్, తర్వాత ఇది ఏమంటారు, వైట్ పటికి బెల్లం ముక్క ఉంటుంది, పటికి బెల్లం తెలుసు కదా, షుగర్ పటికి బెల్లం, అది కానీ తేనె కానీ, అది లేకపోతే తేనె, ఇవన్నీ మిక్సీ చేసి ఇచ్చేవాడిని నేను.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఒక గ్లాసు రాగానే, షూటింగ్ రాగానే ఫస్ట్ ఒక గ్లాస్ ఇచ్చేవాడు.
హ్మ్.
ఆయన పరగడుపున తాగేవాడు.
ఓకే.
అది కంపల్సరీ ఉండాలి. అది ఎందుకని అందుకనే ఆయనకి హెయిర్ ఊడదు.
ఇదేనా రహస్యం?
రహస్యం ఎందుకు ఊడదు అంటే అదే ఉసిరికాయ, క్యారెట్, ఈ జ్యూస్, నిమ్మకాయ, తేనె, ఇంత ఇంత గ్లాస్ తాగుతాడు.
<chuckles> హ్మ్.
మళ్ళీ ఇంత కాదు, ఇంత పెద్ద గ్లాస్ తాగుతాడు.
నాకు తెలిసి ఆయన కెరీర్‌లో ఒక అన్నమయ్యకి తప్పించి దేనికి విగ్గుపడినట్టు లేరు.
ఆహా, అంటే ఫస్ట్ ప్రెసిడెంట్ గారు పెళ్ళానికి పెట్టాం కానీ తీసేసాం తర్వాత.
హ్మ్.
వాళ్ళు వాడింది అన్నమయ్యకే. ప్రెసిడెంట్ గారు పెళ్ళానికి ఫస్ట్ పెట్టి బాగాలేదని తీసేసాం. ఏ బాగుంది ఉంగరాలు జుట్టు అది ఇది అని పెట్టి అన్నమయ్యకే పెట్టాం. అది కూడా రెండు రెండింటికి, ఓల్డ్ గెటప్కి మిడిల్ గెటప్కి రెండు.
ఇదనమాట health secret.
Health secret, hair secret అంతే ఎవరికైనా ప్రపంచంలో. కానీ మెయింటైన్ చేయాలి, చేయదు.
హ్మ్.
ఆ జ్యూస్ మిషన్లో బీట్రూట్, క్యారెట్, ఉసిరికాయ, నిమ్మకాయ, తేనె. చస్తే ఓడదు ప్రపంచం, ఎవరికి ఓడదు, కానీ మెయింటైన్ చేయరు.
నాగార్జున గారికే కాదు ఎవరికి ఉండదు.
ఎవరికి ఓడదు, కాకపోతే ఆయన మెయింటైన్ చేస్తాడు కాబట్టి ఆయన హెయిర్ అట్టు ఉండదు. నేనే ఇచ్చేవాడిని చేసి, నేను ఆయనకి అన్నీ చేసి పెట్టేవాడిని, దోశలు వేసి పెట్టేవాడిని.
హ్మ్.
ఏదైనా అవుట్డోర్లు వెళ్ళినప్పుడు చేప కానీ అక్కడ ఏదైనా దొరికితే చేసి పెట్టేవాడిని, చేసి పెట్టి.
బాగా ఇష్టంగా బా బాగా ఇష్టంగా తినే ఫుడ్ ఏంటి సార్ ఆయన?
మాది బాగా ఇష్టం అంటే నాకు తెలిసి చేప ఎక్కువ బాగా ఇష్టం నాకు. ఈ ప్రాన్ అవన్నీ సీ ఫుడ్ తిండ కానీ ఇదంటే చాలా ఇష్టం.
హుహు.
పాంప్లెట్ చేప అంటే ఒకటి రెండు కూడా తింటాడు ఒక్కోసారి, అదే బాగా ఇష్టం ఆయన.
హుహు. ఓకే.
అది కూడా ఏంటంటే ఆయన గురించి గార్లిక్ ఉంది కదా మన వెల్లుల్లిపాయ సన్నగా కోసి అల్లం అవన్నీ చేసి ఆలివ్ ఆయిల్లో నానబెట్టాలి. అది పెప్పర్ వేసి బాటిల్లో పెప్ప కా కారం బదులు పెప్పరు, ఆలివ్ ఆయిల్, గార్లిక్, ఈ తర్వాత దాన్ని ఏమంటారు అల్లం ముక్కలు సన్న చేసి అది ఆ ఫిష్ మీద వేయాలి.
ఓకే. ఆహా!
అది అమ్మ టేస్ట్. ఇంకా అంతేగాని మన పసుపులు, అల్లం ముద్దలు అవన్నీ అవన్నీ ఉండవు.
మీరేనా అలవాటు చేసింది?
అయ్యే ఏది అలవాటు చేయటం కదా ఆయన చెప్పేవాడు
మీరే మీరేనా అలవాటు చేసింది? ఆ!
నాకు. ఆయనకి నాకు చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉండేదండి మేకప్ రూమ్లో. యూట్యూబ్లో చూసుకొని అరే ఈ కోడి ఇలా చేసేవాడు, ఇది దమ్ దమ్ ఇలా చేస్తారు అని చెప్పేవాడు నాకు.
హ్మ్. ఓకే.
తర్వాత ఫిష్ ఇలా కాలిస్తే బాగుంటుంది. అంటే నాకు కొద్దిగా వంట మీద నాకు కొద్దిగా ఇంట్రెస్ట్. నేను వంట చేయటం అంటే ఇప్పుడు సండే వచ్చిందంటే మామూలుగా నేను కూడా ఇంట్లో అందరిని పిలిచి చికెన్ మటన్ తెస్తే నేనే వండి పెడతా ఉంటాను. దాని మీద ఆయన చెప్తూ ఉండేవాడు, తండూరి చికెన్ ఇట్లా చేస్తారు, ఇట్లా చేస్తారు, ఇట్లా.
Super super.
నేను ఆయన హీరోగా నేను మేకప్ మ్యాన్ లాగా ఉండేవాళ్ళం కాదు, వాస్తవం చెప్పాను.
అదే కదా మీరు చంద్ర కాదు, నాగార్జున చంద్ర.
ఇక అందరు నేను వెళ్ళానంటే ఇప్పుడు కడతారు కదా బాబు వచ్చారా అంటాడు.
<laughs>
ఇప్పుడు నేను ఎక్కడికైనా సెట్లోకి వెళ్ళాను అనుకో, నన్ను తెలియని వాళ్ళు చూసి అరే బాబు వస్తున్నారా అంటారు.
ఆ! సూపర్.
ఆయన ఉన్న దగ్గర నేను ఉండేవాడిని, నేను ఉన్న దగ్గర ఆయన ఉండేవాడు అప్పట్లో నీళ్ళలాగా.
ఒక నీడలాగా. సార్ ఇందాక ఇంటర్వ్యూ చేస్తున్నంతసేపు మీ ఇంట్లో నాకు చాలా ఫోటోలు కనిపిస్తున్నాయి. సో ఇంటర్వ్యూని డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను అయిపోయాక మిమ్మల్ని అడుగుదాం అనుకుని అడుగుతున్నాను. అసలు ఏం సార్ ఈ ఫోటోలు? ఒకసారి ఇటు వస్తే నాగార్జున గారు చాలా ఎంగేజ్లో ఉన్నారు. హెలికాప్టర్ ఎప్పుడు సార్ ఈ ఫోటో ఎక్కడ?
ఇది రాబోయే చందమామ స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు అక్కడ తీసిన ఫోటో ఇది.
ఓకే. ఆహా!
సాంగ్ చేస్తున్నాం, జైన్ గారు డైరెక్టరు, హరా జైన్ గారు అక్కడ తీసింది.
ఆ! హ్మ్.
బాగా యంగ్
ఆ!
అట్లా ఉండేవాళ్ళం ఇద్దరం.
అంటే నాగార్జున గారి కంటే మీరే స్టైల్గా నిలబడుతున్నారు అక్కడ.
అలా ఏం కాదు కానీ అంటే మొండిగా ఉండేవాడిని అప్పుడు, అంతే, అంత క్లోజ్, ఇంకా అంత క్లోజ్.
<laughs> అంత క్లోజు. అంటే ఈ ఫోటో చూసినప్పుడు నాకు ఒకటి గుర్తొస్తుంది. నాగార్జున గారి ముందు ఎలా అయినా ఉండగలిగే ఒకే ఒక్క మనిషి చంద్ర.
అయ్యో అంత కాదు కాదు కానీ ఫార్ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండేవాడిని అమ్మ, అంతే.
ఓకే.
అంతకంటే అంతే.
ఎంత సార్ అప్పుడు సార్ ఏజ్?
అప్పుడు వచ్చి అన్నమయ్య తర్వాత కదా థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ ఉంటాయేమో అంతే, యంగ్ బాగా థర్టీ థర్టీ ఫోర్.
ఓహ్! సూపర్.
రావే చందమామ ఇది కూడా అదే, ఇది రావే చందమామలోనే క్రూజ్ తీసాం.
అంటే ఈ మూవీ హ్మ్.
క్రూజ్ అని చెన్నై నుంచి మలేషియా వెళ్ళటానికి సాంగ్ ఉంది, అంజలా జవేరితో సాంగ్.
హ్మ్. హ్మ్.
బాలి మా ఫ్రెండ్స్ అంతా ఉంటారు కదా, దీంతో అక్కడ అక్కడ సాంగ్ సాంగ్ నాకు అది నచ్చింది బాగా.
అవును. అవును. ఇదే ఎందుకు తీసి పెట్టుకున్నారు? స్పెష స్పెషల్ ఏంది?
క్వశ్చన్ అంటే ఈ ఇది ఈ అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటాను అన్నమాట, ఈ ఫేసు ఎక్కడ తప్పు చేశాను ఏంటి ఎలా ఉండాలి ఏంటి అనేది మెమరీ. ఇది నాకు బాగా నచ్చింది అనమాట అప్పట్లో ఈ ఫోటో.
ఆ! ఓకే.
నేను ఈయన ఫేస్లో కొన్ని డిఫికల్ట్స్ ఏమున్నాయా ఏం లేవా అంటే అప్పుడప్పుడు ఇలాంటి పోజులు చూసుకుంటే నాకు కొన్ని అర్థం అవుతాయి.
హ్మ్.
నోస్ కట్ కానీ, నోస్ కట్ కూడా చేసింది కూడా కనపడదు చూసావా, ఇలా ఉంటుంది నోస్ కట్.
అవును.
అంటే ఇష్టమైంది బాగా
హ్మ్. మీ వర్క్స్ అంతా తెలుస్తా ఉంటాయి ఆయన మొహం చూస్తే.
తెలుస్తూ ఉంటుంది. ఇది కూడా వచ్చేసి కామాక్షి ఏం సినిమా ఇది,
ఇది రీసెంట్‌గా వచ్చింది. రాజన్ననా?
కాదు రాజన్న కంటే ముందు కామాక్షి శివప్రసాద్ రెడ్డి గారి సినిమా ఇది.
హ్మ్.
గుర్తు
ఆ! సార్ ఆ గెటప్ గురించి చెప్పండి సార్.
ఆ గెటప్, ఈ గెటప్ అదే సాంగ్లో గెటప్, సాంగ్లో వస్తుంది ఇది సాంగ్ గెటప్.
ఓకే. చాలా గెటప్ అంతా కొంచెం వెరైటీగా మీరు ఇష్టపడి తీసి పెట్టుకున్నారు దాన్ని?
సాంగ్లో వస్తుంది, సాంగ్లో ఏ అయితే బాగుంటే కానీ ఇంకా చాలా ఉన్నాయి, ఇట్లా ఇష్టమైనవన్నీ సెలెక్ట్ చేసి పెట్టుకోండి.
హ్మ్. అండ్ నాగార్జున గారికి తెలుసా? ఆయన ఫోటోలంతా ఇల్లంతా పెట్టుకున్నారు తెలీదు.
తెలియదు. ఈ ఫస్ట్ టైం ఈ అసలు నా ఆఫీస్కి రావడం ఫస్ట్ టైం, ఈ ఫోటోలు అన్నీ చూస్తాం కూడా ఫస్ట్ టైం. ఇంతమటికి ఏ ఎక్కడా కూడా ఈ ఫోటోలు అసలు బయటికి రాలి.
ఒక్క నాగార్జున గారు, ఏఎన్నార్ గారు తప్పించి ఇంకా ఎవరి ఫోటోలు అనుష్క గారు అంతే ఎవరి ఫోటోలు.
మా బంగారం ఉంది కదా అంతే, ఇంకెవరు ఎవరు
అంటే ఇక్కడ సార్ మొత్తం అసలు ఆ ఇమేజ్ చూస్తుంటే నిజంగా శ్రీనివాసులని ఆ వెంకటేశ్వర స్వామి నిజంగా చూసినట్టుంది.
ఇది ఇది బ్రహ్మానందం గారు ఇచ్చారు. ఇది ఆయన చేత్తో పెయింట్ చేసింది ఇది.
ఓహ్! ఓహో!
నేను బ్రహ్మానందం గారికి నాకు చాలా, నేనంటే చాలా ఇష్టం ఆయనకి. తమ్ముడు తమ్ముడు అంటా ఉంటాడు, అన్నయ్య అంటాను.
సార్.
నేను సినిమా చేసేటప్పుడు అరే ఆఫీస్లో నీకు మా వెంకటేశ్వర స్వామిని ఇస్తాను పెట్టుకోమని చెప్పి పంపించాడు ఆయన. ఈ ఫోటో నిర్మాత సినిమా చేస్తున్నాడు పెట్టుకోవాలని పంపించాడు, గిఫ్ట్ ఇచ్చాడు ఆయన.
మీరు నిర్మాతగా సినిమా చేస్తున్నారు. ఎంత బాగుంది సార్ అసలు.
ఆయన ఆయన పెన్సిల్తో వేసింది స్కెచ్, ఆయన చేత్తో వేసింది బ్రహ్మానంద గారు,
హ్మ్. అండ్ ఇక్కడ సార్ మీ దేవుడు.
మా దేవుడు.
<chuckles> ఇక్కడ అందరి దేవుడు, ఇక్కడ మీ దేవుడు. ఆ! ఎప్పుడు సార్ ఈ ఇమేజ్, ఈ ఫోటో ఎప్పుడు తీసుకున్నారు?
ఇది నేను పంచాక్షరి సినిమా చేసేటప్పుడు నాగార్జున గారి ఇంట్లో ఉంది ఫోటో, ఆయన ఆఫీస్లో పెట్టుకున్నా.
ఆ!
అంటే బాబు నాకు ఈ ఫోటో కావాలి బాబు అన్న.
హ్మ్.
అంటే నా దగ్గర ఉంది కదరా, నాన్న దగ్గర ఉంటే అడిగి తెస్తాను అని అన్నాడు.
హ్మ్.
తర్వాత ఆయన తెచ్చిచ్చాడు అనమాట. ఇది బాపు గారు నైన్టీన్ సిక్స్టీ టూలో ఇంకుతో వేసింది ఇది.
ఓహ్!
ఇది ఆయన సెట్ చేసి అంతా ఆ స్ట్రోక్స్ అన్ని ఆ ఇంకు అంటే అప్పట్లో సిరా ఇంకు వచ్చేది కదా, ఆ ఇంకుతో వేసింది అనమాట ఆయన బాపు గారు చేసింది.
అవును. ఆ స్ట్రోక్స్ అన్నీ వాటి ఆ! ఆ! ఎంత బాగుంది సార్ అసలు.
ఇక్కడ డేట్ కూడా ఉండాలి అక్కడ, ఇదిగో sixty two one sixty two Bapu
హ్మ్. అవును.
ఆయన మా ఆఫీస్లో పెట్టుకున్నాను అనమాట.
ఏమనిపిస్తది సార్ రోజు ఈ ఫోటో చూస్తుంటే ఏమనిపిస్తుంటది?
ఆయన అన్నీ గుర్తొస్తుంటాయి నాన్న నాకు.
హ్మ్.
చిన్నప్పుడు పని చేసినాయి, చిన్న చేసినాయి, నేను బైక్ మీద వెళ్ళినాయి, అన్నపూర్ణ స్టూడియోలో తిరుగుతున్నాయి, ఆయన ఆ చెట్టు కింద కూర్చొని నన్ను చూస్తా, నేను ఆయన చూసుకుంటా, ఆయన ఏదో పిలవటం ఏదో అంటాం, అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి.
హ్మ్.
కానీ ఇక మనం ఏం చేయలేము జీవితం అంటే ఎంత నాకే కాదు చాలామందికి చాలామందికి ఆయన ఒక దాన్ని ఏమంటారు దైవం లాంటాడు.
ఒక జీవితం. హ్మ్. Super sir. అంటే ఇక్కడ పక్కన చూస్తే <laughs> మీ బంగారం.
అమ్మ బంగారం, మా మా బంగారం జేజమ్మ
<laughs> అంటే ఫోటో కూడా ఆ గ్రాండ్‌నెస్ అది తెలుస్తుంది. ఈ ఫోటో వెనక స్టోరీ ఏంటి సార్?
తెలుసు. ఇది శ్యాంప్రసాద్ రెడ్డి గారు అరుంధతి అయిపోయిన తర్వాత అనుష్క గారు గిఫ్ట్ ఇచ్చాడు.
ఓకే.
నేను మా ఫ్లాట్కి వెళ్ళినప్పుడు కనపడింది.
హ్మ్.
ఇదే ఈ స్టోరీ డిస్కస్ పంచాక్షరి డిస్కస్ చేస్తున్నప్పుడు నాకు ఈ ఫోటో కావాలి అన్నా.
సో, నచ్చితే తెచ్చేసుకోవడమే.
అంటే బొమ్మ నాకు చాలా ఇష్టం బొమ్మ అంది.
<laughs>
అంటే ఇవ్వటానికి కొద్దిగా అమ్మాయి అంటే బాగుంది కదా ఫోటో, నాకు కావాల్సిందే ఇస్తావా ఇవా ఆఫీస్లో పెట్టుకోవాలి
అవునవును. హ్మ్.
అంటే తీసిచ్చింది. దీని వెనక ఒకటి రాసి ఉంటుంది, ఇదిగో
అవును. ఏదో రాసుంది.
మా అబ్బాయి గిఫ్ట్ కింద ఇది అప్పుడు ఇది
హ్మ్. ఇక్కడ స్వీటీ సంతకం కూడా పెట్టున్నారు.
బొమ్మదేవర తేజసాయి రత్న శ్రీ ఆంజనేయ వరప్రసాదరావు, మా అబ్బాయి పేరు ఇది.
హ్మ్. ఇక్కడ మొత్తం రాసున్నారు.
ఆ పేరు పెట్టి ఇచ్చింది అనమాట. అమ్మాయి ఒక్కతే, మా అబ్బాయి ఫుల్ పేరు స్వీటీ ఒక్కతే పలుకుద్ది.
ఆహా!
బొమ్మదేవర తేజసాయి రత్న శ్రీ ఆంజనేయ వరప్రసాదరావు ఎలా ఉన్నాడు అంటది.
హ్మ్.
చంద్ర అంది బొమ్మ అంటది.
హ్మ్. సో, వారు సంతకం పెట్టున్నారు. స్మైలీ యేసున్నారు.
స్వీటీ స్వైన
సో, మీ బంగారం.
మా బంగారం.
చూసినప్పుడు ఏమనిపిస్తుంటది సార్ రోజు ఈ ఫోటో చూస్తే?
బంగారం ఫో చూసినప్పుడల్లా ఈ అమ్మాయి లేకపోతే, ఈ ఫోటో చూస్తే ఈయన లేకపోతే నా పరిస్థితి ఏంటి, ఈ ఫోటో చూస్తే ఇప్పుడు ఇలా ఉన్నానంటే ఈమె కదా, అంటే ఇద్దరికి నాకు అలా అనిపిస్తుంది.
హ్మ్. పక్క పక్కన పెట్టుకున్నారు.
పక్క పక్కన పెట్టుకున్నా, అందుకని తర్వాత పెట్టుకుంటా.
<chuckles> అండ్ ఇక్కడ చాలా యంగ్‌గా అసలు ఆ స్మైల్ గాని, ఆ హీరోలాగా ఉన్నారు. పక్కన <chuckles> పక్కన సీఎం చంద్రబాబు నాయుడు గారు.
<laughs> అవును, ఇదే మనం సీత సీత అవార్డు వచ్చింది కదా మనం దీనికి సీతారామరాజుకి, దానికి హరికృష్ణ గారిది చెప్పాను కదా ఇప్పుడు.
సో, ఎప్పుడు సార్ ఈ సందర్భం ఏది? సార్. ఓకే. హ్మ్. సో, అండ్ ఇక్కడ
సేమ్ ఆ గెటప్ ఈ గెటప్ ఒకటే నాన్న, ఆ గెటప్ ఈ గెటప్ ఒకటే, అదే సినిమా.
ఆ!
అది సినిమా పేరు గుర్తురావట్లేదు కానీ శివప్రసాద్ రెడ్డి గారి సినిమా అది.
ఎందుకు నాగార్జున గారు బాగా స్మైల్ చేస్తున్నారక్కడ? ఏమన్నారు?
నేను బాగా ఆ హెయిర్ సెట్ చేస్తున్నాను. నేను సెట్ చేస్తున్నప్పుడు సత్యం గారు అని స్టిల్ ఫోటోగ్రాఫరు, చంద్ర చంద్ర ఫోటో తీస్తాను ఉండవా అన్నాడు.
ఆ! హ్మ్.
సరే ఇట్లా ఇట్లా నుంచి కాదు కాదు ఏదన్నా చేస్తున్నట్టుగా ఉండంటే, ఉండు బాబు ఏదన్నా చేస్తానని చెప్పి అట్లా ఇద్దరు నవ్వుకుంటున్నాము.
ఆ! <chuckles> అందుకు నవ్వు.
మళ్ళీ ఈ ఫోటోకి కూడా నీకు స్టిల్ ఆరా, స్టిల్కి కూడా వర్కింగ్ స్టిల్ అంటారా ఏదో అన్నాడు ఆయన, నవ్వుకుంటున్నా.
హ్మ్.
అది
నా ఫిజిక్ చూడండి సార్ అసలు ఎలా ఉందో. యాహ్! ఏం పడనీరు. ఆ?
నవ్వటానికి కాదు, అక్కడ ఏదో తెల్లగా కనపడితే.
<chuckles> Super sir. అంటే ఇట్లాంటియన్నీ కూడా పెద్ద మెమోరీస్ అన్నమాట. లైఫ్ మొత్తం ఒకసారి చూసుకున్నట్టుంటది.
ఇంకా సీళ్ళు అన్నీ ఉన్నాయి కానీ ఇక అన్నీ ఎక్కడ ఎక్కడ పెడతాం ఇవన్నీ. ఒకటి సీతారామరాజుని, ఒకటేమో రామదాసు.
ఆ! సార్ ఇంకోటి ఉండాలనుకుంటాను.
ఇది రాజశేఖర రెడ్డి గారు ఇచ్చింది. ఇది ఒకటేమో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఒకటి రాజశేఖర రెడ్డి గారు.
ఆ! ఓకే.
రా మొత్తం మూడు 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 అన్నమయ్యది.
సార్ మొత్తం మూడా? రెండా? మూ మూడు కదా! ఇంకోటుండాలి.
అన్నమయ్య కంటే చీఫ్ని కాదు కాబట్టి చీఫ్కి ఇచ్చారు.
ఓకే.
అన్నమయ్యకి వచ్చింది, అన్నమయ్య చీఫ్ చేయలే నేను, ఓన్లీ పర్సనల్ చేశాను.
అర్థమైంది. ఆ! హ్మ్.
అంటే ఏంటంటే పర్సనల్ చేస్తే ఇవ్వరు, కంపెనీ చీఫ్ చేస్తేనే సీట్స్ ఇస్తారు.
అర్థమైంది. హ్మ్.
సో ద- దానికి అన్నమయ్యకి వచ్చింది కానీ అది చీప్ తీసుకుంటారు. అది మూడు మన చేతుల మీదుగా మూడు వచ్చినట్టు అటు ఈ రెండు.
Super sir. అంటే అంటే మీలాంటి వాళ్ళు ఇవన్నీ చెప్తుంటే మాకు తెలుస్తుంటుంది, ఓకే ఆ టైంలో ఇలా ఉండేదా, ఇంత మంచి మనుషులా. సో ఇండస్ట్రీ గురించి కూడా మాకు తెలుస్తుంటుంది అనమాట. మీ జర్నీ మాకు అందరికి ఒక పాఠం లాంటిది.
అంటే ఇండస్ట్రీ నేనున్నప్పుడు అందరూ మంచి మనుషులేనండి.
సార్.
స్వార్థం ఉండేది కాదు, డబ్బు గురించి పనిచేసేవాళ్ళం కాదు, పని తపన ఉండేది, ఫ్రాడ్ ఉండేది కాదు. అంటే ఇప్పుడు ఫ్రాడ్ ఉందంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాడ్ ఉంది. అప్పుడు ప్రతి ఓడు ఫ్రాడే.
సార్.
ఎందుకంటే సీనియర్ కాబట్టి చెప్తున్నా, పని కంటే ముందు డబ్బులు ఎంత ఇస్తావు, బేటాలు ఎంత ఇస్తావు.
హ్మ్. హ్మ్.
ఈ సిచ్యువేషన్లో సినిమా తీసేది రెండు మూడు కోట్లు అంటే వేస్టేజ్ కోటి కోటిన్నర వేస్టేజ్ అయిపోతుంది.
అవును.
సో ప్రొడ్యూసర్ అనేవాడు ఆర్థికంగా ఇబ్బంది ఎలా పడతాడు అంటే ఇక ఇక వర్ణాతీతం.
సార్.
ఎవరి చేతికి వచ్చింది వాడు తీసే తినేయాలి, అట్లా తయారైంది ఇండస్ట్రీ.
సార్.
మా కాలంలో అట్లా ఉండేది కాదయ్యా ఇండస్ట్రీ అంతా. గౌరవం, మర్యాద, పని నేర్చుకోవాలి. వాళ్ళు ఇచ్చిన ఎంత నాకు ఇచ్చింది నూట యాభై రూపాయలు జీతం.
హ్మ్.
పిఏపి సుబ్బారావు గారిది అర్ధాంగి సినిమా చేసినప్పుడు ఫస్ట్ జీతం అంటే అప్పటికి ఆరు సినిమాలు ఏడు సినిమాలు అప్రెంటిస్గా చేశాను నేను, జీతం లేకుండా.
తర్వాత నూట యాభై రూపాయలు. సో అక్కడి నుంచి ఇంత.
జయసుధాను మురళీమోహన్ గారు యాక్ట్ చేసింది అర్ధాంగి అని ఒక పాత సినిమా ఉంటుంది, పిఏపి సుబ్బారావు గారు, మోహన్ గాంధీ డైరెక్టర్.
అవును. అవును.
దానికి దానికి నూట యాభై రూపాయలు. ఆ నూట యాభై రూపాయలు తీసుకున్నట్టు ఉంటే ఆనందం చూడాలండి జీతం తీసుకుంటే అసలు. ఆ రోజులు ఆ రోజులు ఇంకా రావు నాన్న.
ఫైనల్గా చాలా thank you. ఎందుకంటే ఒకటి రెండు సినిమాలు చేసిన జర్నీ కాదు మీది, ఒకటి రెండు సంవత్సరాలు ప్రయాణం చేసిన జర్నీ కాదు మీది, నలభై ఐదేళ్ల సినీ ప్రయాణం, కొన్ని వందల సినిమాలు, కొన్ని పదుల మంది ఆర్టిస్టులని మీ చేతుల మీదుగా ఇండస్ట్రీకి అందించారు. మీలాంటి ఒక వ్యక్తితో కూర్చొని ఇంతసేపు మీ జర్నీ గురించి తెలుసుకోవడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మాకు సమయం ఇచ్చినందుకు చాలా thank you.
Thank you.